Good morning friends. ఈరోజు కడప జిల్లా ఉట్టం చెరువు రిమ్స్ రోడ్డు సమీపంలో ఉన్న పాలకొండరాయ దేవస్థానం వద్ద జలధార వినాయకుడు వెలిసిన సందేశంగా ఇక్కడ రావడం జరిగింది. ఇక్కడ ఏ విధంగా వెలిసాడు, ఆయన చరిత్ర ఏంటి, ఏ విధంగా ఇంత దూరం వచ్చి ఇది కావడానికి కారణం ఏమనే విషయం మన శ్రీనివాసులు గారిని అడిగి కొద్ది తెలుసుకుందాం.
నమస్తే స్వామి, జై జలధార వినాయక. నమస్తే స్వామి, నా పేరు శ్రీనివాసులు స్వామి.
ఓకే స్వామి.
మొదటగా నేను ఇక్కడ సేవ చేసుకోవడానికి ఈ స్వామి వారికి నేను కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. తర్వాత మా అన్నయ్య రవికుమార్ గారికి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను, ఇక్కడ రావడానికి కారణమైన మా అన్నయ్య రవికుమార్ గారికి. అయితే ఇక్కడ ఒక ఐదు నేను ఒంటిమిట్టలో లైబ్రరీలో జాబ్ చేస్తున్నాను స్వామి. ఒక ఐదేళ్ల క్రితము పాల్గొన్నాడు స్వామి గుడి దగ్గరికి వాటర్ ఫాల్స్ ఉంటాయనేసి వచ్చి కూర్చోవడం జరిగింది. ఇక్కడికి వచ్చి కూర్చున్న తర్వాత ఒక సాధువు వచ్చేసి, ఎక్కడి నుంచి ఒక సాధువు వచ్చేసి ఇక్కడ వినాయకుడు ఉన్నాడు మీకు తెలుసా అని అడిగారు. అడిగితే వినాయకుడు ముందర ఉన్నాడు కదా ఎందుకు తెలియదు అంటే, అతను కాదు నీటితో వెలిసిన వినాయకుడు అని చెప్పాడు. నీటితో వినాయకుడు ఎలా వెలుస్తాడు, ఏం మాట్లాడుతున్నావు, మామూలుగా నీళ్ళలో నిమజ్జనం చేస్తారు కదా అంటే, కాదు ఉన్నాడు ఇక్కడ ప్రకృతిలో నీటితో వెలిసిన వినాయకుడు ఉన్నాడు, నాతో వస్తే చూపిస్తా అని చెప్పడం జరిగింది. అవునా, ఎక్కడ దగ్గర దూరం అనేసి అంటే పైన కోనేరు ఉంది కదా, పాల్కొన్నాడు స్వామి గుడికి పైన కోనేరు ఉంది, ఆ కోనేరు దగ్గరలో ఉన్నాడని చెప్తే, అవునా సరే పద పోయి చూద్దాం అనేసి నేను మా అన్నయ్య వెళ్ళాము. వెళ్తే గిన అతను వెళ్ళేసి పిలుచుకెళ్ళి తీసుకెళ్ళేసి ఈ స్వామి దగ్గరికి తీసుకోవడం జరిగింది. అయితే అప్పుడు ఇక్కడ చెట్లన్నీ ఉండడంతో ఒక రాయి కూడా లేదనమాట. రాళ్ళు అన్నీ కూడా ఫ్రూట్స్ పెట్టుకోవడం కోసం నేను ఏర్పాటు చేసుకున్నాను రాళ్ళు. అట్లా రాళ్ళు లేని టైంలో చెట్లన్నీ మోసుకుపోయినాడు స్వామి. ఆ మూసుకుపోయిన స్వామిని ఓపెన్ చేసి తెరిచి చూపించి స్వామిని ఏ ఉన్నాడు ఆ వినాయకుడు అని అంటే, అన్న అవును స్వామి అలాగే ఉన్నాడు వినాయకుడు లాగానే మరి అనేసి అంటే, మరి నేను పోతున్నాను అన్నాడు. సాధువులు సన్యాసులు మామూలు గుళ్ళ దగ్గర కూర్చుంటారు కదా, రేపైనా అతను ఇక్కడ గుడి దగ్గర కూర్చుంటారు కదా, రేపైనా కలవచ్చు అనేసి ఈ స్వామిని ఈ చెట్లు ఇవన్నీ కూడా క్లీన్ చేసుకుంటే బిజీ అయిపోయాను నేను మా అన్నయ్య. ఆ తర్వాత అతను అలా వెళ్తున్నా అని చెప్తే, ఆ సరే స్వామి బాయ్ స్వామి రేపు కలుస్తాం అని చెప్పినాను. అప్పుడు వెళ్ళిపోయిన మనిషి మళ్ళీ రెండోసారి ఇంతవరకు కనబడలేదు. ఐదు సంవత్సరాల క్రితం చూసిందే ఒకసారి, అప్పటి నుంచి ఇప్పటి వరకు కనబడలేదు. అయితే అప్పటి నుంచి నేను మా అన్న ఇద్దరం వచ్చేసి పూజలు చేసుకుంటూ వెళ్తూ ఉండాలి ఇక్కడ. మా లాస్ట్ ఇయర్ ఒక సంవత్సరం క్రితం మా డాడీ స్టేట్ బ్యాంక్లో జాబ్ చేస్తాడు, మా నాన్నగారు సత్యనారాయణ అనుకుని. అతను కొద్దిగా హెల్త్ ప్రాబ్లం వచ్చేసి ఇబ్బంది పడుతూ ఉంటే ఇతను గుర్తొచ్చి హైదరాబాద్లో ఉన్నప్పుడు ఇతను తలుచుకుంటే గంట కడతాను స్వామి అని ముక్కుబడి చేసుకుంటే కొద్ది రోజుల్లో మా నాన్నగారు కోలుకోవడం జరిగింది. అప్పుడు నాకు కొంతమంది జనసంచారం లేని చోట ఇట్లా స్వయంభుగా వచ్చిన వినా ఇట్లా విగ్రహాల దగ్గర పవర్స్ ఉంటాయని అని చెప్తే అప్పట్లో విన్న డైలాగులు నాకు కొద్ది రోజుల తర్వాత గుర్తొచ్చి, వామ్మో ఏంటి మా డాడీకి కూడా బాగానే అయింది ఇక్కడ, మరి నిజంగానే పవర్ ఏమైనా ఉందా, అయితే ఈ పవర్ అందరికీ.